అయితే నేను ఫైటర్ పైలట్గా ఉన్నప్పుడు ఒకవేళ పోరాటం వస్తే నేను చేయాల్సింది చేస్తే అది సహజంగానే ఎవరినో గాయపరుస్తుంది. మన ఉద్దేశమే వారిని గాయపరచటం. హలో, మీరు ఖరీదైన ఆయుధాల్ని వాడేది ఎవరికీ తగలకుండా ఉండాలనా? హలో, లేదు, ఖచ్చితంగా దెబ్బతీయాలని.
<laughs>
అయితే కానీ మీ వ్యక్తిగత ఆనందం కోసం దెబ్బతీస్తున్నారా, లేక ప్రస్తుతం ఏదో కారణం వల్ల అది తప్పనిసరి అయిందా? మీరేం గొడవ మొదలు పెట్టలేదు. మనుషుల సమాజాలు చాలా క్లిష్టమైనవి కాబట్టి ఎక్కడో ఒకచోట ఘర్షణ తలెత్తుతుంది. ఘర్షణ జరిగినప్పుడు ఒకప్పుడు కర్ర పట్టుకెళ్లేవాళ్లం. ఆ తర్వాత కర్రని గదగా మార్చాం. ఆ తర్వాత గదని ఈటెగా మార్చాం. ఆ తర్వాత తుపాకీగా లేదా విల్లంబులుగా, ఆపై తుపాకీగా. ఇప్పుడు ఫైటర్ జెట్ లేదా మిసైల్స్ వచ్చాయి, లేదా డ్రోన్లు వస్తున్నాయి. కనీసం మీరు వెళ్లాల్సిన పనిలేదు. అయినా సరే, కానీ వాళ్ళది వీడియో గేమ్ అనుకుంటారు. అది జరుగుతున్న విధంగా చూడరు. కాబట్టి ఇవన్నీ మనుషులు ఒకరికొకరు చేసుకుంటున్న భయంకరమైన పనులు. కానీ మనం ఇంకా ఒక మానవ సమాజంగా మనం ఇంకా అందరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుని కలిసి జీవించే స్థితికి చేరుకోలేదు. ఆ దరిదాపుల్లో కూడా లేం. నిక్కచ్చిగా ఒప్పుకుందాం. కాబట్టి మీరు మంచి ఫైటర్ పైలట్గా శిక్షణ పొంది మీ యుద్ధ విమానాన్ని సాధ్యమైనంత బాగా పూర్తిగా ఆయుధాలతో సిద్ధం చేసుకునుండొచ్చు. ఆపై రాజకీయ శక్తులు ఎలాంటి పోరాటాన్ని సృష్టించవని ఆశించొచ్చు. అదలా ఉంటే మీరు అక్కడికెళ్ళి అందులో పాల్గొన్నారా లేదా అన్న నిమిత్తం లేదు. ఇక్కడ ఉన్నప్పుడు మీరు ఆ ఉద్దేశంతో ఉన్నారు. విమానం నడిపేటప్పుడు వీలైనంత డ్యామేజ్ చేయాలనుకుంటారు, అవునా కాదా? బహుశా మీరు కొంచెం ఆశ్చర్యపోతుండొచ్చు, ఓ ఆధ్యాత్మిక గురువు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారని. కానీ నేను కూడా మీ విషయంలో నిరాశపడతాను. మీరు విమానం నడిపారు, అక్కడ పోరాటం జరుగుతోంది, మీరు ఎలాంటి నష్టం కలిగించకుండా కర్మ విషయంలో శుద్ధంగా తిరిగొచ్చారు. నేను చాలా నిరాశపడతాను. పైగా అది చాలా చెడ్డ కర్మ, దేశ సంపదని అలా ప్రయోజనం లేకుండా వృధా చేయడం. కాబట్టి కర్మ అనేది బహుమతి, శిక్షలు ఇచ్చే పద్ధతి కాదు. కర్మ ఇలా ఉంటుంది.
ఇప్పుడు మీరెవరో చూడండి. మీరిక్కడ ఒక మనిషిగా ఉన్నారు. చెట్లున్నాయి, పక్షులున్నాయి, పురుగులున్నాయి, కీటకాలున్నాయి, జంతువులున్నాయి. అవన్నీ కూడా ప్రాణులే. కానీ అవి ఆ రూపం ఎందుకు దాల్చాయి? మీరు ఈ రూపం ఎందుకు దాల్చారు? ఎందుకంటే దీనిలో ఒక నిర్దిష్టమైన మెమరీ ఉంది, ఇది ఈ విధంగానే రూపొందాలి అని. ఇప్పుడు ఇంకొంచెం లోతుకెళ్దాం. మెమొరీ అంటే, ప్రజలు మెమొరీ అంటే తమ తలలో ఉన్నదే అనుకుంటారు. మీ తాత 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 పది తరాల క్రితం ఎలా ఉండేవారో మీకు గుర్తుందా? గుర్తుందా? లేదు.
You don't.
కానీ ఆయన ముక్కు మీ ముఖం మీదుంది, అవునా కాదా? లక్షల సంవత్సరాల క్రితం మీ పూర్వీకుల చర్మం రంగు ఎలా ఉండేదో ఇప్పటికీ మీ శరీరం గుర్తుంచుకుందా లేదా? ఇదే memory, evolutionary memory, genetic memory. ఇలా మెమొరీని ఎనిమిది స్థాయిలుగా చూస్తాం.
Levels of memory.
మరి ఈ మెమొరీని మీరెలా నిర్మించుకున్నారు? ఈ మెమొరీని నిర్మించుకునే ప్రక్రియనే కర్మ అంటారు. మీరతన్ని చూసి ఓహ్ తను నాకు నచ్చలేదు అన్నారు, కర్మ. ఇతన్ని చూసి ఓహ్ ఇతను నాకు నచ్చాడు అన్నారు, కర్మ. దీన్ని మంచి కర్మ, చెడ్డ కర్మ అని లెక్క కట్టకండి. ఇది కేవలం నా వ్యవస్థ గుర్తుంచుకోవడం అంతే. అదేమిటంటే, నేను ఒక్క ఆలోచన చేస్తే ఓహ్ ఈ మనిషి నాకు నచ్చాడు అంటే పదేళ్ల తర్వాత అతన్ని చూడగానే ఓ నా ముఖం మీద చిరునవ్వు వస్తుంది. నా మనసులో ఒక్క ఆలోచన చేస్తే ఈ మనిషి నాకు నచ్చలేదు అంటే పదేళ్ల తర్వాత అతన్ని చూస్తే అదే జరుగుతుంది, అవునా? ఇదే కర్మ. మీరు మీ సాఫ్ట్వేర్ని నిరంతరం నిర్మించుకుంటున్నారు. అందులో చాలా భాగం అసంకల్పితంగానే జరుగుతోంది, కానీ ఇదంతా రికార్డవుతోంది. మీరు స్పృహతో చేసినా అసంకల్పితంగా చేసినా ప్రతిదీ రికార్డవుతోంది. ఈ పోగైన మెమొరీనే మనం కర్మ అంటున్నాం. ఎందుకంటే మీలో ఎలాంటిది పోగుపడిందో దాన్ని బట్టే మీ జీవితంలో కొన్ని ప్రవృత్తులు ఏర్పడతాయి. చూడండి, ఒకే ఇంట్లో ఉండేవాళ్లను చూస్తే ఒకే సంఘటన జరుగుతుంది. ఏదో ఒక సంఘటన జరిగిందనుకుందాం. నేను దాన్ని చూసి అబ్బా ఎంత అద్భుతం అంటాను. ఇంకొకరు దాన్ని చూసి అయ్యో భయంకరం అంటారు. ఒకే సంఘటన, వేరువేరు కర్మలు. కాబట్టి కర్మ అనేది శిక్ష, బహుమానం గురించింది కాదు.
It is just
ఇక్కడ ప్రశ్న కేవలం మీలో పోగుపడ్డ విషయాలు మిమ్మల్ని ఎంతవరకు ప్రభావితం చేయనిస్తారు అన్నదే.
question how much allow your accumulated or in other words, memory is you, you're allowing
లేదా ఇంకోలా చెప్పాలంటే, memory మిమ్మల్ని ప్రభావితం చేస్తుందంటే మీ నిన్న మీ నేటిని శాసించడానికి అనుమతిస్తున్నారని. ఒక్కసారి మీ నిన్న మీ నేటిని శాసించడానికి అనుమతించారంటే మీకు నిజానికి భవిష్యత్తే లేదని.
once you allow your yesterday, you actually have no future in your life.
మళ్ళీ అదే అర్థం లేని చక్రం జరుగుతుంది. అందుకే ఇలా అన్నాం, ఒకసారి మీరు కర్మచక్రంలో చిక్కుకుంటే పునరపి జననం, పునరపి మరణం, అవే అర్థం లేని విషయాలు మళ్ళీ మళ్ళీ జరుగుతాయి.
Sad. Karma, punarapi same damn thing will happen because you got
ఎందుకంటే మీరు మీ మెమొరీకి బానిసలైపోయారు.
your memory decides everything.
మీ మెమొరీ ప్రతిదాన్ని నిర్ణయిస్తుంది. మీరు దీన్ని ఇలా చూడాలని కోరుకుంటున్నాను.
For me, my…
నా విషయంలో నా సమగ్రత నా నైతికత కారణంగా రాదు. నాకు నైతికత లేదు.
Hello,
hello, camera ముందు చెప్తున్నా, నాకు నైతికత లేదు.
I have no morality. My morality, the basis
నా సమగ్రత నా సమగ్రతకి ఆధారం నా మానవత్వం.
I
నైతికత నమ్మను. ఎందుకంటే తాను నైతికంగా సరి అయిన వాళ్ళమనుకునే వాళ్లే ఈ భూమి మీద అత్యంత దారుణమైన పనులు చేశారు.
because have done cruelest yes,
అవునా? తాము నైతికంగా సరి అయిన వాళ్ళమనుకునే వాళ్ళు వాళ్లే ప్రపంచంలో అత్యంత క్రూరమైన పనులు చేసిన వాళ్ళు కాదా?
right? These have done the cruelest things in the world, isn't it?
కాబట్టి నా సమగ్రత నా మానవత్వం నుండి వస్తుంది.
So,
కాబట్టి మీరు చూడాల్సిందల్లా ఇదే.
all you have to every act, is it
మనం చేసే ప్రతి పని అది ప్రజల విస్తృత మేలు కోసమా లేక వ్యక్తిగత ఆనందం కోసం చేస్తున్నామా?
of people or is it
ఇంతే.
this
మీరు ఈ ఒక్క విషయాన్ని సెటిల్ చేసుకోండి.
this one thing?
మనం చేసే ప్రతిదీ అది అందరికీ ఏదైనా గణనీయమైన మేలు చేస్తుందా,
Is it to everybody? Or are you going out there
లేక కేవలం విమానం నడుపుతూ సరదాగా జనాన్ని చంపడానికి వెళ్తున్నారా?
people?
ఈ ఒక్క విషయాన్ని మీరు సెటిల్ చేసుకుంటే మీరు చేస్తున్న దాని గురించి బెంగపడక్కర్లేదు.
If you you don't
ఎందుకంటే ఏ పరిస్థితిలో ఏది అవసరమో అది చేస్తారు.
not when
మీకు తోచింది కాదు, ఇష్టానుసారంగా కాదు, కేవలం ఏది అవసరమో దాని ప్రకారం.
you
మీరు కేవలం అందరి విస్తృత శ్రేయస్సు కోసం అవసరమైంది మాత్రమే చేస్తుంటే అది మంచి కర్మ.
if you are doing well,
ఎందుకంటే మీ ఉద్దేశం ముఖ్యం.
you must karma is by the but by volition.
ఇది అర్థం చేసుకోవాలి. కర్మ నిర్ణయించబడేది చర్యను బట్టి కాదు, సంకల్పాన్ని బట్టి. మీ ఉద్దేశం ఏమిటి? మీ ఉద్దేశం మీరు దేశ శ్రేయస్సు కోసం పోరాడుతున్నారు.
Your intent is you are fighting for the well-being of the nation, which is a multi-dimensional.
దేశం అంటే విస్తృతమైన మానవ సమూహం. సరే, అటువైపు కూడా మనుషులున్నారు.
That side also,
అటువైపు కూడా వాళ్ళు ఖచ్చితంగా మనుషులే.
obviously,
నేను చెప్పినట్లు
as a human being,
మనిషిగా మీరు ఈ భూమి మీద ఉంచబడ్డారు, పైన ఎక్కడో స్వర్గంలో కాదు.
you
కాబట్టి మన ఉనికికి ఒక దృక్పథం ఉంటుంది.
so there is a for our existence. Right now, our
ప్రస్తుతం సైన్యంలో ఉన్నప్పుడు మన దృక్పథం దేశం గురించి.
is nation. Because you're in
మీరు బెంగాల్లో ఉన్నారు కదా అని,
your
మీ కేంద్రం బెంగాల్లో ఉంది కదా అని Tamil Nadu మీద బాంబు వేస్తే
suppose you bomb Tamil Nadu,
అది ఆమోదయోగ్యం కాదు. ఎందుకంటే మనం ఈ సైన్యాన్ని దేశం అనే నేపథ్యంలో ఏర్పాటు చేసుకున్నాం. దేశం అనేది ఒక గుర్తింపు, అది దేవుడిచ్చిన అంశం కాదు. దేశం అనేది ఓ ఒప్పందం మీకు నాకు మధ్య. మనమంతా భారతీయులమని ఒప్పుకున్నాం, అంతే. అందుకే అది విలువైంది, ఎందుకంటే మనం ఒప్పుకున్నాం. అవునా? మనం ఒప్పుకున్నాం మనమంతా భారతీయులమని.
So living well-being of the nation, things.
అందువల్ల దేశ శ్రేయస్సు కోసం మనం ఎన్నో పనులు చేస్తాం. దురదృష్టవశాత్తు దేశానికి ప్రమాదం వస్తే అప్పుడు సైన్యం రంగంలోకి దిగాల్సి వస్తుంది.
If threatened,
దురదృష్టవశాత్తు మనం కొంతమంది మనుషుల్ని అంతమొందించాల్సి వస్తుంది. ఇది మానవాళి పరంగా చూస్తే ఇదొక విషాదం. ఇది ఎప్పుడూ జరుగుతూనే ఉంది. మనం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అనుకుంటా మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత లీగ్ ఆఫ్ నేషన్స్ ఏర్పాటు చేసినప్పుడు ప్రజలు ఇక యుద్ధమే రాదనుకున్నారు.
when we formed one, another war
ఎందుకంటే ఇప్పుడు మనకు ఏర్పాటుంది, ఏ సమస్య వచ్చినా చర్చించుకుని వాదించుకుని పరిష్కరించుకుంటాం అనుకున్నారు.
well within there was
సరే, ముప్పై ఐదేళ్ల లోపే రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. అది బహుశా మొదటి ప్రపంచ యుద్ధం కంటే పాతిక రెట్లు వినాశకరమైంది.
which was one.
ఇక రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మళ్ళీ యుద్ధమే రాదనుకున్నాం.
We thought no more, but the and the show, there is not
కానీ వాస్తవాలు, గణాంకాలు ఏం చెప్తున్నాయంటే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఈ భూమి మీద ఒక్కరోజు కూడా లేదు.
do that
ప్రపంచంలో ఎక్కడో అక్కడ ఏదో ఓ పోరాటం జరగని రోజు.
in the world, some battle up and down, somewhere
ఏదో ఒక పోరాటం జరుగుతూనే ఉంది. తీవ్రత ఎక్కువ తక్కువగా ఉండొచ్చు, కానీ ఎక్కడో ఒకచోట ఒక వ్యవస్థీకృతమైన పోరాటం జరుగుతూనే ఉంది. నేరస్తులు కొట్టుకోవడం కాదు, వ్యవస్థీకృత దేశాలు ప్రతిరోజు ఏదో రకమైన యుద్ధం చేస్తూనే ఉన్నాయి.
organized nations kind of a day of the last years or so.
గత ఎనభై ఏళ్లుగానో ఏమో. మనుషులుగా మనం ఆ స్థితిలో ఉన్నాం.
We are a human being,
దురదృష్టవశాత్తు మనం అక్కడ ఉండకూడదు, కానీ ప్రస్తుతం అక్కడున్నాం.
that's why we should where we are.
కాబట్టి మనం అక్కడ ఉన్నంతకాలం మనం చేయాల్సిన కర్మ ఉంది.
So till we are there, there is a karma.
మీరు సైన్యానికి ముందు వరుసలో ఉన్నారు, కానీ మేం కూడా అందులో భాగమే.
You are
మేం విమానాలు నడపకపోవచ్చు, బాంబులు పేల్చకపోవచ్చు, కానీ మీరు బాంబులు పేల్చాలని కోరుకుంటాం అవసరం వచ్చినప్పుడు.
fly an aircraft, we may not when it
అవునా? కాబట్టి మేము ఆ కర్మలో భాగస్వాములమే కాదా? కాకుండా ఎలా ఉంటాం? మా ఉద్దేశం కూడా అదే.
our is also
ఎందుకంటే కర్మ అనేది ఉద్దేశాన్ని బట్టి, చర్యను బట్టి కాదు.
not bad. A butcher chops something,
ఒక కసాయి మాంసం కోస్తాడు మీరు తినడం కోసం. అది తన కర్మ కాదు, మీ కర్మ.
it's not his karma, it's your karma.
అవునా? హలో. అలాగే ఒక సైనికుడు చంపేది తన ఆనందం కోసం కాదు, నా శ్రేయస్సు కోసం. కాబట్టి ఇది నా కర్మ కూడా, మీది మాత్రమే కాదు. దాన్ని నేను తీసుకుంటున్నా, కాబట్టి మీరు చింతించకండి.